ఎవరి జాతకమైనా చూసే సమయంలో ఖచ్చితంగా మనం రాహుకేతు గ్రహాల స్థానాలను చూస్తాం. ఈ గ్రహాల స్థానాలను బట్టి జాతకంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్ని స్థానాల్లో కుజగ్రహం మంచి చేస్తే మరికొన్ని స్థానాల్లో అదే కుజుడు వ్యతిరేకంగా ఉంటాడు. దారుణమైన ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాడు. ప్రమాదాలకు కారణమవుతూ ఉంటాడు. కుటుంబంలో కలహాలు రేపుతుంటాడు. మరి కుజుడు ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలను ఇస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుజుడు జాతకంలో మొదటి ఇంట్లో ఉంటే ఆ వ్యక్తి శక్తివంతుడిగా, ఉత్సాహంలో, పోటీల్లో విజయం సాధించే వ్యక్తిగా ఉంటాడు. కానీ విభేదాలు, ఉద్రేకపూరితమైన ఆలోచనలకు కూడా కారణమవుతుంది. కుజుడు రెండో ఇంట్లో ఉంటే ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. హఠాత్తుగా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో విభేదాలకు దారితీసే అవకాశం ఉంది. మూడో ఇంట్లో కుజుడు ఉండడం వలన ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా చొరవ తీసుకునే తత్వం, కమ్యూనికేషన్ నైపుణ్యాలను కలిగి ఉంటాడు. తోబుట్టువులకు విభేదాలు లేదా ప్రమాదాలకు కూడా అవకాశం ఉంటుంది. కుజుడు నాలుగో ఇంట్లో ఉంటే కుటుంబంలో కలతలు రేకెత్తే అవకాశం ఉంటుంది. ఘర్షణలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆస్తికి సంబంధించిన సమస్యలు కూడా తలెత్తుతాయి. ఐదవ ఇంట్లో కుజుడు ఉంటే సృజనాత్మకంగా ఆలోచించే శక్తిని పొందుతారు. పలు రంగాలపై అభిరుచి ఏర్పడుతుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరో ఇంట్లో కుజుడు ఉండడం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. పోటీ రంగంలో విజయం సాధించేందుకు అవకాశం ఉంటుంది. ఏడవ ఇంట్లో కుజుడు ఉంటే భాగస్వాముల మధ్య సంబంధాలు ఉద్వేగభరితంగా మారతాయి. వివాహంలో సమస్యలు తలెత్తుతాయి. సవాళ్లకు అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదో ఇంట్లో కుజుడు ఉంటే సంబంధాలు దెబ్బతింటాయి. ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. తెలియని సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉంటే సాహసాలు చేసే అవకాశం ఉంటుంది. పలు విషయాల పట్ల నిబద్ధతగా ఉంటారు. విద్యాపరమైన సవాళ్లు ఎదురవుతాయి. తాత్విక ఆలోచనలు చేస్తారు. పదో ఇంట్లో కుజుడు ఉంటే కెరీర్ పరంగా కొన్ని ఆశయాలను నిర్ణయించుకుంటూ ఉంటారు. కీర్తిని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా కుజులు 11వ ఇంట్లో ఉంటే స్నేహితుల మధ్య గొడవలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా కోలుకోలేని నష్టాలు రావచ్చు. 12వ ఇంట్లో కుజుడు ఉంటే ఆధ్యాత్మికంగా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుజుడి ప్రభావం జాతకంపై తక్కువగా ఉండేలా చూడాలంటే ఎరుపు రంగు దుస్తులు ధరించడం, పగడం లేదా రత్నాలను ధరించడం వంటివి చేయాలి. ఓం అంగారకాయ నమః అని క్రమం తప్పకుండా జపించాలి. హనుమంతుణ్ణి, కార్తికేయుణ్ణి పూజించాలి. ఎరుపు రంగు పుష్పాలు లేదా ఎరుపు రంగు వస్తువులను దానమివ్వాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.